నైపుణ్యాభివృద్ధితోనే ఉద్యోగ కల్పన సాధ్యమవుతుందన్న ప్రధానమంత్రి. దేశ విద్యా విధానం పరివర్తన చెందుతోందని వెల్లడి. బడ్జెట్ అనంతర ఉద్యోగ కల్పన వెబినార్లో ప్రసంగించిన మోదీ. 3,880 కోట్ల రూపాయల వ్యయంతో దేశవ్యాప్తంగా పశువుల టీకా కార్యక్రమం. సోన్ప్రయాగ్, కేదార్నాథ్, హేమ్కుండ్ సాహిబ్ రోప్వేలకు కేంద్ర కేబినెట్ ఆమోదం. వైద్య కళాశాలల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యమిస్తున్నామన్న దామోదర రాజనరసింహ. కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణాలు వచ్చే విద్యా సంవత్సరానికి ముందే పూర్తి చేయాలని మంత్రి ఆదేశం. ఉత్కంఠ రేపుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితం. స్వల్ప ఆధిక్యంలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి. అర్ధరాత్రికి కౌంటింగ్ ప్రక్రియ ముగిసే అవకాశం. భారీ లాభాల్లో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్లు. సెన్సెక్స్ 740, నిఫ్టీ 255 పాయింట్ల లాభం. సెంచరీలతో అదరగొట్టిన Rachin Ravindra, Kane Williamson. South Africa ముందు న్యూజిలాండ్ 363 పరుగుల భారీ లక్ష్యం.